పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు మన మీద ఉన్నంత కాలం, నా మీద ఉన్నంత కాలం నన్నెవ్వరూ ఆపలేరు. పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు మన మీద ఉన్నంత కాలం, నా మీద ఉన్నంత కాలం నన్నెవ్వరూ ఆపలేరు.
లోకేష్ కావాలనే కెలికాడా..కామ్‌గా ఉండే ఎన్టీఆర్ ను రెచ్చగొట్టాడా..లేకపోతే ఏంటి మరి..రజనీకాంత్ ఇండస్ట్రీకొచ్చి 50 ఏళ్లయిన సందర్భంగా విష్ చేస్తూ కూలీ సినిమా హిట్ కావాలని ట్వీట్ చేయడమేంటి..సొంత మేనమామ కొడుకు జూనియర్ ఎన్టీఆర్ టాలీవుడ్లో ఎంటరై 25 ఏళ్లయిన సందర్భంగా ఒక్క విషెస్ లేదు.
పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు మన మీద ఉన్నంత కాలం, నా మీద ఉన్నంత కాలం నన్నెవ్వరూ ఆపలేరు.
పైగా ఆగస్టు 14న అటు కూలీ ఇటు వార్ 2 రిలీజవుతున్నాయి.
పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు మన మీద ఉన్నంత కాలం, నా మీద ఉన్నంత కాలం నన్నెవ్వరూ ఆపలేరు.
ఇలాంటి టైమ్‌లో ఈ ట్వీట్ చేయడమేంటి ఇదే ఇప్పుడు సినీ పరిశ్రమలోనూ,ఏపీ పాలిటిక్స్ లో సీరియస్ డిస్కషన్ నడుస్తోంది. వార్ 2 జూనియర్ కు చాలా స్పెషల్. పైగా సిల్వర్ స్క్రీన్ గ్రీకు వీరుడు హృతిక్ రోషన్‌తో కలిసి దుమ్మురేపుతున్న సమయంలో లోకేష్ ఎందుకిలా చేశాడు..చంద్రబాబు కుటుంబానికి, జూనియర్ కుటుంబానికి లోతైన మనస్పర్థలు ఉన్నమాట వాస్తవమే.
పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు మన మీద ఉన్నంత కాలం, నా మీద ఉన్నంత కాలం నన్నెవ్వరూ ఆపలేరు.
కానీ ఇంతలా లోకేష్ ఎప్పుడూ బయటపడలేదు.
పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు మన మీద ఉన్నంత కాలం, నా మీద ఉన్నంత కాలం నన్నెవ్వరూ ఆపలేరు.
అందుకేనా వార్ 2 ప్రీ రిలీజ్ ఫంక్షన్లో నన్నెవరూ ఆపలేరని జూనియర్ డబల్ కాలర్ ఎగరేసి ఓపెన్ గానే యుద్ధం ప్రకటించాడు. ఎక్కడా బాలయ్య పేరు గాని, చంద్రం మామ పేరు గాని చెప్పకుండా తన తాత, నాన్న, అన్నయ్యలనే గుర్తు చేసుకుని సింహం సింగిల్ బట్ వార్ డిక్లేర్డ్ అని డిక్టేటర్లా సెటిల్డ్ స్టేట్మెంట్ ఇచ్చాడు.
పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు మన మీద ఉన్నంత కాలం, నా మీద ఉన్నంత కాలం నన్నెవ్వరూ ఆపలేరు.
మరోవైపు ntr సినిమాకు jagan ఫ్యాన్స్ అండగా నిలవడం కొసమెరుపు.
పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు మన మీద ఉన్నంత కాలం, నా మీద ఉన్నంత కాలం నన్నెవ్వరూ ఆపలేరు.
ఆల్రెడీ సోషల్ మీడియాలో jr fans లోకేష్ ను టార్గెట్ చేస్తున్నారు. చూద్దాం, ఇండిపెండెన్స్ డే కల్లా కూలీపై జాలి చూపిస్తారో, యుద్ధంలో ఎన్టీఆర్ ను గెలిపిస్తారో ఒక్క ట్వీట్ జూనియర్ దూకుడుకు బ్రేకులేస్తుందా?
పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు మన మీద ఉన్నంత కాలం, నా మీద ఉన్నంత కాలం నన్నెవ్వరూ ఆపలేరు.
Wait and see. Exclusive on G News.